నీలి వెన్నెల జాబిలి నీలి వెన్నెల జాబిలి వీణ నవ్వులామని రామరి నాదరి అందుకో ప్రేమని నీలి కన్నుల కోమలి. నీలి వెన్నెల జాబిలి నీలి వెన్నెల జాబిలి వీణ నవ్వులామని చేరని నీదరి పొందని ప్రేమని రాగవీధుల సాగని. నా వలపుల కోవెల మంటపం నీ రాకకు పలికెను స్వాగతం. సిరిమల్లెల రువ్వే సోయగం తొలి ప్రేమకు ఆయను తోరణం. ప్రేమలే పెనవేయగా ఆశలే నెరవేరగా అనురాగ సిరులు సరసాల సుధలు మనసార మరులు పండించుకొందమా. నీలి వెన్నెల జాబిలి వీణ నవ్వులామని. ఓ చల్లని చూపుల దేవత ప్రతి జన్మకు కోరెద నీ జత. నా కుంకుమ రేఖల బంధమా జత చేరుమ జీవన రాగమా. కాలమా అనుకూలము కానుక సుముహూర్తము గోరింట పూల పొదరింటిలోన నీ కంటి దీపమై జంట చేరనా. నీలి వెన్నెల జాబిలి వీణ నవ్వులామని చేరని నీదరి పొందని ప్రేమని రాగవీధుల సాగని. నీలి వెన్నెల జాబిలి వీణ నవ్వులామని రామరి నాదరి అందుకో ప్రేమని నీలి కన్నుల కోమలి.
దేశ భాషలందు తెలుగు లెస్స, రాయలవారి కొటేషన్ అది. నవరసాలను సమ్మోహనంగా సుందరంగా అక్షరీకరించడానికి కావలసిన సౌందర్య శాస్త్ర పదకోశాన్ని ఏర్చి కూర్చి సమకూర్చిన మహాకవుల శిల్పాలకు మనసారా వందనం తెలియజేస్తున్నాను. ఈ ప్రపంచ జనులు అనురాగడోలికలలో ఊయలు వేళ మిమ్మల్ని గుర్తుంచుకుంటారు, కృతజ్ఞతాభివందనాలు మీకు తెలియజేస్తారు. వారు సాహిత్య సమున్నత సురనందన సౌశీల్య మూర్తులు, సుందర ముఖారవిందాలు కూడా. లలిత కళల్లో వెల్లివిరిసిన అద్భుత ప్రతిభా పాటవాలను కలిగి ఉండి కోయిలల మధుర స్వన మనోజ్ఞ మందార మకరంద గాన సౌరభాలు వెదజల్లి భాషించిన పాటకు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినటువంటి మహోన్నతమైన సాహిత్యం సౌరంభం. ప్రేయసీ ప్రియుల అనుబంధం సృష్టిలో మహోత్కృష్టమైనది, తీయనిది, అందమైనది కూడా. వీరి మధ్య బంధం అద్భుత విశ్వరూపం సంతరించుకోవడానికి తెలుగు భాషలో పరిడవిల్లిన అలంకార ప్రక్రియది సింహభాగం. ఇది మనసు కవులకు కరతలమలకం. అది మనం చేసుకున్నటువంటి అదృష్టం కూడా. ఇక్కడ ప్రేయసి వెన్నెలైతే ప్రియుడు జాబిలి, సఖి వెండి వెన్నెల జాబిలైతే సఖుడు దేదీప్యమానంగా ప్రకాశించే నక్షత్రం. సతి కలువభామ అయితే ప్రతి పున్నమి చంద్రుడు. ప్రియురాలు చకోరపక్షి అయితే వెన్నెల ప్రసాదించే సఖుడు అందాల చందమామ. దివాకరునికి అంబుజానికి, సుధాకరునికి కలువకు మధ్య సంబంధం ప్రేమ పక్షుల సాన్నిహిత్యాన్ని, ఔన్నత్యాన్ని తెలియజేస్తుంది.
అనురాగ భావ వీచికలో తేలియాడే కవులు అందమైన అలంకారాలతో, సుందరమైన సమాసాలతో, యతిప్రాసలతో, గానంలో విరుపులు మలుపులతో వెన్నెల పదాలను జోడించి అందరూ కలిసి పాటను రసప్లావితం చేశారు. జాబిలిని సంగీత విభావరితో అలంకరించి వెన్నెల రాత్రులలో కలల సాకారంతో విహరిస్తారు విహంగల్లా. ప్రేమ పరవశంలో అనువుగా వచ్చేటువంటి భావోద్వేగాలతో, అందమైన ఆలోచనలతో ప్రేమ సాహిత్యాన్ని సుసంపన్నం చేశారు అతిరథ మహారథులు. ఈ వీడియోలో మనం ఎంపిక చేసుకున్న పాటలు వెన్నెలరేడు మరియు కౌముదికి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని ప్రధానంగా సూచిస్తాయి. నవమి నాటి వెన్నెల నేను, దశమి నాటి జాబిలి నీవు, కలుసుకొన్న ప్రతిరేయి కార్తీక పున్నమి రేయి. నవమి నాటి వెన్నెల నేను, దశమి నాటి జాబిలి నీవు, కలుసుకున్న ప్రతిరేయి కార్తీక పున్నమి రేయి. నవమి నాటి వెన్నెల నేను, దశమి నాటి జాబిలి నీవు. నీ వయసే వసంత ఋతువై, నీ మనసే జీవన మధువై. నీ వయసే వసంత ఋతువై, నీ మనసే జీవన మధువై. నీ పెదవే నా పల్లవిగా, నీ నగవే సిగమల్లికగా, చెరిసగమై ఏ సగమేదో మరచిన మన తొలి కలయికలో నవమి నాటి వెన్నెల నేను, దశమి నాటి జాబిలి నీవు, కలుసుకున్న ప్రతిరేయి కార్తీక పున్నమి రేయి. నవమి నాటి వెన్నెల నేను, దశమి నాటి జాబిలి నీవు. నీ ఒడిలో వలపును నేనై, నీ గుడిలో వెలుగే నేనై, అందాలే నీ హారతిగా అందించే నా పార్వతిగా, మనమొకటై రసజగమేలే సరస మధుర సంగమ గీతికలో. నవమి నాటి వెన్నెల నేను, దశమి నాటి జాబిలి నీవు, కలుసుకున్న ప్రతిరేయి కార్తీక పున్నమి రేయి. నవమి నాటి వెన్నెల నేను, దశమి నాటి జాబిలి నీవు. నెలవంక దినదిన ప్రవర్ధమానమవుతూ నవమి దశమి దశలను దాటి పున్నమి చంద్రుడిగా అవతరించడాన్ని ఆత్మీయత అనురాగంగా మారడం, తన్మయత్వం తాదాత్మ్యంగా రూపాంతరం చెందడం, ఈ పోలికను కవులు తమ ప్రేమ గీతాలకు ఆలంబనగా తీసుకున్నారు. వేటూరి గారి మనోపలకం మీద ఒక ఆలోచన ఎలా మెరిసిందో కానీ, నవమి దశమి తర్వాత కొన్ని ఇతర తిథుల తర్వాత మాత్రమే పున్నమి వస్తుంది. నవమి నాటి జాబిలి, దశమి వెన్నెల కు ప్రాధాన్యత ఇచ్చే వేటూరి మంచి గీతాన్ని రచించారు. అందంగా చిత్రీకరించడానికి అనువుగా దాన్ని మలిచారు.
బహుశా నేను అనుకుంటాను అవి మంచి తిథులు కాబట్టి తీసుకున్నారేమో. ఒకటి నవమి శ్రీరామచంద్రుని జన్మదినం, దశమి విజయదశమి రామచంద్రుడు రావణ సంహారం చేసినటువంటి అకేషన్. మెరిటోక్రసీకి మూల బిందువైన రమేష్ నాయుడు గారు దాసరి గారి ఎన్నెన్నో హిట్ చిత్రాలకు తమ సంగీతాన్ని అందజేశారు. వీరు చేసినటువంటి సంగీతం ఒక ప్రత్యేకంగా అనితర సాధ్యంగా ఉంటుంది. వీలైతే మీరు ఒకసారి అతని పాటల్ని వినడానికి ప్రయత్నం చేయండి. ఇంకా వేటూరి గారి పదాల ఎంపిక పాటకు ప్రాణం పోస్తుంది. మీరు ఇప్పుడు విన్నటువంటి గీతం శివరంజని చిత్రంలో కొత్తగా పరిచయమైనటువంటి హరిప్రసాద్తో జయసుధ గారు సహజ నటి నటించడం ఒక విశేషం. చాలా ఎక్సెప్షనల్ యాక్ట్రెస్, ఎవరైనా సెల్యూట్ చేయాల్సిందే. ఎందుకంటే ఆమె సహజ నటన అపురూపంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రేమ సన్నివేశాలలో ఆమె ముఖాభినయం కానివ్వండి, ఆమె ఒదిగి ఉండే అనుకువతో ప్రవర్తించేటువంటి తీరు కానివ్వండి, అందరికీ అందరి హృదయాలను రంజింపజేస్తుంది. ఇంకా దాసరి గారి ఎక్సెప్షనల్ డైరెక్షన్ ఏదైతే ఉందో అది పాట చిత్రీకరణలో మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇలాంటి సినిమాలు ఎన్నో ఎన్నెన్నో. ఈరోజు మనం పాడుకున్న పాటలలో గానా విపంచి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి రెండు పాటలు చాలా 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 హిట్ అయినటువంటి సాంగ్స్. ఎంతో ఎంతో బాగుండేటువంటి ఇంకా మరికొన్ని సినిమాలలో ఉన్నటువంటి పాటల్ని మనం కొన్నిటిని ఎంపిక చేసుకుని పాడుకుందాం. అంతవరకు సెలవు. Bye my friends.